హాయ్ అండి, అందరికీ నమస్కారం. VK ESTATES channel చూస్తున్న వారందరికీ ధన్యవాదాలండి. ఈ వీడియోలో కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన గ్రూప్ హౌస్లో 2 బెడ్రూమ్ ఫ్లాట్ చూపిస్తానండి మీకు. చూడొచ్చు, ఇదంతా ఫ్రంట్ ఎలివేషన్ అండి. ఇది మొత్తం 4 ఫ్లోర్లు ఉంటాయండి. ఫ్లోర్కి 2 చొప్పున 8 ప్లాట్లు వస్తాయండి మొత్తంగా. కార్ పార్కింగ్ ఉందండి, లిఫ్ట్ ఉంది, మీరు చూడొచ్చు. ఎంట్రన్స్ ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది టేక్ సింహద్వారం ఇచ్చారు. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నాయండి. వచ్చేసరికి హాల్ ఏరియా అండి ఇదంతా, చూడొచ్చు మీరు. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. విజయవాడ సిటీ బల్లెంవారి వీధి రోడ్డు ఆర్ఆర్ దర్బార్ దగ్గరగా ఉంటుందండి. టోటల్ SFT వచ్చేసరికి 950 SFT వస్తుంది. దీని కాస్ట్ కేవలం 32 లక్షలు మాత్రమేనండి. మీరు చూడొచ్చు, బెడ్రూమ్స్ చాలా స్పేసెస్గా ఉంది. లోపల అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. బ్యాంక్ లోన్ వస్తుంది, కార్ పార్కింగ్, లిఫ్ట్ ఉందండి. బయట 30 ఫీట్ సీసీ రోడ్డు ఉంది, మీరు చూడొచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నాయి. బ్యాంక్ లోన్ వస్తుంది, కార్ పార్కింగ్ ఉంది. 950 SFT కేవలం 32 లక్షలండి. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన గ్రూప్ హౌస్లో 2 బెడ్రూమ్ ఫ్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సర్వీస్ రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. ఈ ప్రాంతం నుండి కరెన్సీ నగర్, కనకదుర్గా నగరు, రామవరప్పాడు, కానూరు, ఏలూరు road, SBI centre, airport city road అన్నీ దగ్గరగా ఉంటాయండి. ఇందులో ఈస్ట్ వెస్ట్ ఫ్లాట్లు అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వారు స్క్రీన్పై ఉన్న నెంబర్ కాల్ చేసి విజిట్ చేయవలసిందిగా కోరుచున్నాము.